ఇండియన్ జేమ్స్ కెమెరూన్ అని అడగగానే అందరూ చెప్పే ఆన్సర్ ఏంటి? ఎస్ఎస్ రాజమౌళి. ఎస్ఎస్ రాజమౌళిని ఇండియన్ జేమ్స్ కెమెరూన్గా, అంటే దర్శకుల్లో టాప్ డైరెక్టర్గా ఈరోజు మనం చూస్తున్నాం. కానీ నేను ఈ వీడియోలో చెప్తున్నాను, ఇండియన్ జేమ్స్ కెమెరూన్ అంటే రాజమౌళి కాదు. రాజమౌళి కంటే ముందుగా ఎంతోమంది దర్శకులు ఆ కోవకు చెందిన వాళ్ళు ఉన్నారు. అయితే అంతటి రాజమౌళి తీసే భారీ చిత్రాలు లాంటి చిత్రాలు ట్రిక్లతో, మ్యాజిక్లతో, జిమ్మిక్లతో చేసే డైరెక్టర్లు ఎంతోమంది మన తెలుగు చిత్ర పరిశ్రమలో ఉండేవారు. అందులో ముఖ్యమైన వ్యక్తి బి విఠలాచార్య గారు. బి విఠలాచార్య గారిని నేను ఇండియన్ జేమ్స్ కెమెరూన్గా అభివర్ణిస్తాను. ఎందుకంటే ఈ తరానికి తెలియకపోవచ్చు, కానీ ముందు తరాలకి, ఆ ముందు తరాలకి, ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై డెబ్బై దశకాల్లో ఉన్న వ్యక్తులకి ఇతని గురించి పక్కాగా తెలుస్తుంది. అతని గురించి చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, నిజంగా మీరు మెస్మరైజ్ అవుతారు అతని గురించి విని. ఒక్కసారి అతని సినిమాల్ని ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కసారి చూడండి. చూసిన తర్వాత అతని సినిమాల ముందు ఏ రాజమౌళి అయినా, ఏ జేమ్స్ కెమెరూన్ అయినా తక్కువే అనిపిస్తుంది. ఈ వీడియోలో చూసిన ఈ జిమ్మిక్స్ కానీ ట్రిక్స్ కానీ ఆ రోజుల్లో పంతొమ్మిది వందల యాభైలో పరిచయమైన ఇతని జీవితం తెలుగు చిత్ర పరిశ్రమలో ఎంతో మంది హీరోలకు, ముఖ్యంగా దాదాపు పదిహేను సినిమాలు సీనియర్ నందమూరి తారక రామారావు గారితో చేశారు. ఎన్నో అద్భుతమైన సినిమాలు. ఎందుకంటే విఠలాచార్య సినిమాలు అంటే మ్యాజిక్లు, జిమ్మిక్లు ఉంటాయని అప్పుడు చాలా బాగా అనుకునేవారు అనమాట. ఇప్పటి తరానికైతే అతని గురించి తెలియదు. అతన్ని పరిచయం చేద్దాం. ఈ రోజు జనవరి ఇరవై అతని పుట్టినరోజు సందర్భంగా ఈ వీడియోని స్పెషల్గా చేద్దాం అనుకుని చేస్తున్నాను. ఇతను కర్ణాటకలోని ఉడిపిలో జనవరి ఇరవైన జన్మించారు. ఇతను మొత్తం తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో డెబ్బై చిత్రాలు రూపొందించారు. పంతొమ్మిది వందల ఇరవైలో ఇతను జన్మిస్తే పంతొమ్మిది వందల యాభై మూడులో షావుకార్ జానకి ప్రధాన పాత్ర పోషించిన కన్యాదానం చిత్రానికి ఫస్ట్ దర్శకత్వం వహించారు. కానీ అక్కడి నుంచి జానపద చిత్రాలు, మనకి జానపద చిత్రాలంటే ఏదో అనుకుంటాం, మన సంస్కృతి అంటే మనకి అప్పటి వరకు యూజ్ చేస్తున్న ఏదైతే కల్చర్ ఉందో ఆ కల్చర్ని యూజ్ చేస్తూ, ఎందుకంటే మనకి అప్పట్లో నమ్మకాలు, మూఢనమ్మకాలు, దైవత్వాలు, ఇలా రకరకాల కాన్సెప్ట్లు ఉండేవి. ఆ కాన్సెప్ట్స్లో జానపదాన్ని తీసుకొని దాంట్లో ట్రిక్స్తో మంత్రాలు, మాయలు చూపిస్తూ, అంటే మనుషుల్ని ఎలకలుగా మార్చేయడం, పుల్లుగా మార్చేయడం, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ వాటిని రియలిస్టిక్గా, అంటే అప్పుడు గ్రాఫిక్స్ అవి లేవు కదా, అలాంటి టైంలో బొమ్మల్ని యూజ్ చేస్తూ తన టెక్నిక్ని యూజ్ చేస్తూ ఎంత బాగా చేసిన ఇతను ఎవరైతే విఠలాచార్య గారు ఉన్నారో, ఇతను చదివింది కేవలం మూడవ తరగతి. అంటే మూడవ తరగతి చదివిన వ్యక్తి ఇంత టెక్నికల్గా ఆలోచించగలడా? ఎందుకంటే చదువుకి మేధస్సుకి సంబంధం లేదు అని నిరూపించారు. తెలుగు జానపదాల్లో ఒక కొత్త ఒరవడిని ఈరోజు మనం ఈ సెట్స్ అని పెద్ద పెద్ద సెట్స్ వేసి, ఇప్పుడు మనం చూసిన సినిమాలు బాహుబలి అనుకోవచ్చు, లేకపోతే వేరే వేరే సినిమాలు అనుకోవచ్చు, పెద్ద పెద్ద సెట్స్ వేస్తున్నారు. సెట్స్కి ఎంత ఖర్చు అవుతుంది? తక్కువ ఖర్చుతో అతి తక్కువ రోజుల్లో నిర్మాత నష్టపోకుండా సినిమాలు తీసి, అలాగే ఇప్పుడున్న ట్రెండ్ సినిమా స్టార్ట్ అవ్వగానే ఎవరైనా డేట్ చెప్పగలుగుతున్నారా రిలీజ్ డేట్? అలా కాకుండా ఆ రోజుల్లో సినిమా స్టార్ట్ అయిన రోజే రిలీజ్ డేట్ చెప్పిన ఏకైక వ్యక్తి బి విఠలాచార్య గారు. అతను ఎంత అద్భుతమైన సినిమాలు స్వయంగా తన కూడా ఒక ఐదు చిత్రాలను అతనే నిర్మించారు, అంటే ప్రొడ్యూస్ చేశారు. ప్రొడ్యూస్ చేసి చిత్ర పరిశ్రమ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడ్డారు. మీకు వీడియోలో చూపిస్తున్న ఈ షార్ట్స్ అవన్నీ కూడా ఎంతో కష్టపడి తక్కువ కాలంలో తక్కువ ఖర్చుతో చేశారు. అదే ఇప్పుడు ఈ రోజుల్లో మనం సింపుల్గా కంప్యూటర్తో గ్రాఫిక్స్ చేసేస్తున్నాం. కాకుండా కంప్యూటర్ కాకుండా తయారు చేసి వాటికి మూమెంట్స్ ఇచ్చి వాటితో ఎంతో అద్భుతమైన, అలాగని చెప్పి కథను వదిలేవారు కాదు, మంచి కథతో పాటు మంచి కథనాలతో, మంచి డైలాగ్స్తో, మంచి పాటలతో అద్భుతమైన చిత్రాలను తీశారు. మీకు వీలైతే మాత్రం మంచి మంచి సినిమాలు ఉన్నాయి. బందిపోటని, అగ్గిబరాట అని, చిక్కడు దొరకడు అని. రెండు రాష్ట్రాల సీఎంలని డైరెక్ట్ చేసిన ఘనత కూడా ఇతనికి దక్కుతుంది. ఎందుకంటే తమిళనాడు సీఎంగా చేసిన జయలలిత, అలాగే ఆంధ్ర సీఎంగా చేసిన ఎన్టీఆర్ ఇద్దరినీ కలిపి ఆలీబాబా నలభై దొంగల్లో విఠలాచార్య గారు డైరెక్టర్ డైరెక్టింగ్ చేశారు.
खुदा का कसम, हसन का हुक्म, खोलो वो से।
ఇతను చేసిన ఇంకొక గొప్ప పని ఏంటంటే తను సంపాదించిన సంపాదన అంతా కలిపి తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించిన ఒక లైబ్రరీని కట్టించి దాంట్లో ఎన్నో పుస్తకాలని తను పొందుపరిచారనమాట. తన ఆస్తిని కూడా అలాగే కోల్పోయారు. ఇలాంటి దర్శకులు చాలా అరుదుగా ఉంటారు. వాడి గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. అలాగే ఆ మంత్రాలు, మాయలు ఎంతో అద్భుతమైన రాజకోట రహస్యం అని, జగన్మోహిని అని. ఎందుకంటే ఈ కొన్ని కొన్ని మీమ్స్లో కూడా ఈ జగన్మోహన్లో కొన్ని షార్ట్స్ వాడుకుంటున్నారు ఈ రోజుకి. ఇలాంటి ఎన్నో సినిమాలు అతను తీశారు. మీకు వీలైతే యూట్యూబ్లో విఠలాచార్య గారి సినిమాలు అని కొట్టండి, వస్తాయి, చూడండి. నిజంగా మీరు ఎగ్జైట్ అవుతారు. అలాంటి, ఎందుకంటే మనం తెలుసుకోవాలి, మన పాత తరం దర్శకుల గురించి కంపల్సరీగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ సినిమాలు చూస్తేనే విలువలు అన్నీ మనకి తెలుస్తాయి, అలాగే టెక్నాలజీ తెలుస్తుంది, అలాగే కొత్త కొత్త కథలు కూడా మనకు వస్తాయి. ఎందుకంటే చాలామంది ఈరోజు మనం రీమిక్స్లు చేస్తున్నాం పాత పాటలని, పాత సినిమాలను కూడా రీమిక్స్ చేయొచ్చు, రీమేక్ చేయొచ్చు. కానీ ఇదే సినిమాని విఠలాచార్య గారు తీసిన సినిమాలని ఇప్పుడు రీమేక్ చేస్తే మాత్రం కొన్ని కోట్ల ఖర్చు అవుతుంది. కానీ అప్పట్లో చాలా తక్కువ ఖర్చుతో ఎన్టీఆర్ కాంతారావులకి మాస్ ఇమేజ్ తీసుకొచ్చింది ఎవరు అంటే విఠలాచార్య గారు. ఎందుకంటే క్లాస్ సినిమాలు వచ్చేవి, కానీ కలెక్షన్ పరంగా అంటే సినిమాలో ఒక క్రియేటివిటీ ఉండాలి. బాహుబలి ఎందుకు అంత హిట్ అయింది? దాంట్లో నార్మల్ స్టోరీ అయితే అవ్వదు, ఒక రాజు స్టోరీ అయింది. అలాంటి స్టోరీస్ని హీరోస్కి ఇచ్చి మాస్ ఇమేజ్ని ఇచ్చింది ఎవరు అంటే శ్రీ బి విఠలాచార్య గారు. ఈ సందర్భంగా అతని జన్మదిన సందర్భంగా అతన్ని తలుచుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. Sir, hats off to you. మీరు ఎక్కడున్నా సరే తెలుగు చిత్ర పరిశ్రమకి మీరు చేసిన సేవలు ఎప్పటికీ ఎవరూ మర్చిపోలేరు. ఇతను ఒకటి అంటే ఇప్పుడు దర్శకులు ఎక్కువగా ఫాలో అవుతున్న లాజిక్, ట్రిక్ వర్క్కి ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చేవారు. లాజిక్ అక్కర్లేదు, అది ఎందుకు జరిగింది, ఇది ఎందుకు జరిగింది అని అడగడానికి లేదు. ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయాలి, ఇదే కావాలి అనే ఒక కమర్షియల్ ఆర్ట్ని ప్రేక్షకులకి చూపించింది ఎవరు అంటే శ్రీ బి విఠలాచార్య గారు. తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ లాభం పొందాలి అన్న సూత్రం కూడా ఇతనే నమ్ముకున్నారు. కాంతారావు గారు సరదాగా ఒక మాట అనేవారంట, నటీనటుల కాల్షీట్లు గల్లంతైతే వాళ్ళని చిలకలుగానో కోతులుగానో మార్చేయడం ఆయనకే చెల్లింది అని సరదాగా అనేవారంట. ఇంతటి గొప్ప చిత్రాలు చేసిన ఇతను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే ఇరవై ఎనిమిదిన తనకి ఎనభై ఏళ్ల వయసులో మద్రాసులో తన స్వగృహంలో కన్నుమూశారు. ఇతనికి ఒక భార్య, నలుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు.